ఈ లక్ష్మిని చేసుకున్నాకే నా ఇంటి లక్ష్మిపై దరిద్ర లక్ష్మి వచ్చి కూర్చున్నది.
ఓకే ఓకే, మీ పేరేంటమ్మా?
సూర్యకాంతం అండి. దాని ముఖం చూస్తే తెలియట్లేదా?
నా పేరు కాంతం అండి, అది సూర్యకాంతం అంటుంటది. నా పేరు కాంతం అండి, ఇది సూర్యకాంతం అంటుంటది. అత్త అంటే అంత గౌరవం మరి.
ఓకే ఓకే, ఇంతవరకు ఈ కోర్టుకి భార్యాభర్తలు వచ్చారు, అన్నదమ్ములు వచ్చారు, బాబా బామ్మర్దులు వచ్చారు. కానీ అత్త కోడలు రావడం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు.
ఇగో మా ఆయన బ్రతుకున్నప్పుడు గుడి మెట్లు కూడా ఎక్కలే. ఏ ముహూర్తాన్ని అడుగు పెట్టిందో ఈ ఇంట్లో నేను ఎక్కని మెట్లంటూ లేవు. ఆఖరికి కోర్టు మెట్లు కూడా ఎక్కిస్తుంది మహజ్జాతకురాలు.
ఓకే ఓకే, ఇంతకీ మీరు గొడవ పడటానికి గల కారణం ఏమిటి?
పెళ్ళైన దగ్గర నుంచి అండి మా ఆయనకు సేవ చేయడం తక్కువ అండి, దీనికి సేవ చేయడం ఎక్కువైపోతుందండి. పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు తాగుతూనే ఉంటుందండి. బూస్ట్, హార్లిక్స్, బోర్న్విటా తాగుతూనే ఉంటుందండి. బూస్ట్, హార్లిక్స్ తాగే వయసు అండి.
తాగుతానే నేను తాగుతా, నా కొడుకు సంపాదన నేను తాగుతా. నీ అయ్య సొమ్ముతేమని తాగినానా, నీ అమ్మ సొమ్ముతేమని తాగినానా?
మా అయ్య జోలికి వస్తావే.
ఆపండి, బోన్లు ఎత్తుకొని వస్తున్నారేంటమ్మా మీరు? కాదు, మీరు బోన్లు ఎత్తుకొని వస్తున్నారేమిటి? ఇలా కోర్టులో బోన్లు ఎత్తుకొని రాకూడదమ్మా, వెనక్కి వెళ్ళండి. చూడమ్మా లక్ష్మి, అత్తని చూసుకునే బాధ్యత కోడలకు ఉంటుంది, అంటే నీకు ఉంటుంది, నువ్వు చూసుకోవాలమ్మా.
సరేలేండి, ఈసారి మా ఆయనకు విడాకులు ఇచ్చేసి దీంతోనే సంసారం చేస్తాను.
అయ్యో అలా కాదమ్మా నేను అంటుంది.
మరేంటండి మీరు మాట్లాడేది? అర్ధరాత్రి అర్ధరాత్రి గంట గంటకి వచ్చి నా బెడ్రూమ్ డోర్ కొట్టి, అమ్మ లక్ష్మి ఇంత జెండు బామ్ ఇవ్వు, అమ్మ లక్ష్మి కొంచెం వాటర్ ఇవ్వు, అమ్మ లక్ష్మి ఈ టైంలో హార్లిక్స్ తాగితే బాగుంటుందేమో అంటదండి ఇది. ఆ టైంలో దీనికి నాకు ఎంట్రీ ఇవ్వాలనిపిస్తుందండి.
తాగుతానే తాగుతాను.
ఏంది ఏంట్రీనా?
కాదు బూస్ట్. నా కొడుకు సంపాదన కాబట్టి నేను తాగుతున్నా. నీ అయ్య సొమ్ముతేమని తాగినానా, నీ అమ్మ సొమ్ముతేమని తాగినానా?
నా అయ్య జోలికి వస్తావే.
ఆపండి, మీరు మళ్ళీ బోర్డులు ఎత్తుకొని వస్తారేమిటమ్మా? ఇది ఇల్లు అనుకున్నారా, కోర్టు అనుకున్నారా? మీరు ఇంకోసారి బోర్డులు ఎత్తుకొని వచ్చారంటే మామూలుగా ఉండదు, ఇద్దరికి చెప్తున్నా, వెనక్కి వెళ్ళండి. Sorry your honour. ఇంతకీ మీ ఇద్దరి మధ్య గొడవ జరగడానికి కారణం ఏంటో కొంచెం వివరించి చెప్పండి.
పెళ్ళైన కొత్తలో ఏమన్నదో అడగండి.
ఏమన్నానే ఏమన్నా
ఏమన్నావా అత్త, నువ్వు నాకు అమ్మలాంటి దానివి, నీకు ఏం కావాలన్నా నన్ను అడగండి లేదా?
ఆ అడగమన్నాను కానీ అర్ధరాత్రి గంట గంటకి డోర్ కొట్టి అడగమన్నానా? అయినా పెళ్ళైన కొత్తలో సవా లక్ష అంటాం. అవన్నీ చేస్తూ కూర్చుంటే మా మొగుళ్ళకు విడాకులు ఇచ్చేసి అత్తలతోనే సంసారం చేయాల్సి వస్తుంది.
ఇన్నావా ఇన్నావా లాయరు ఏందంటుంది అది?
అయినా నువ్వేం అడగలేదేమే? ఏమన్నావు? అమ్మా లక్ష్మి, నీ అమ్మా లక్ష్మి, నేను చూస్తుంటే నా కూతుళ్ళకే ఉన్నావు అని అన్నావా లేదా?
అంటే
అంటే నువ్వు నన్ను కూతురు లెక్క చూస్తున్నావే, నీ ఇంటి పని మనిషి లెక్క చూస్తున్నావే నన్ను.
అవునే, నువ్వు నా ఇంటి పని మనిషివే.
నన్ను పని మనిషి అంట, నన్ను పని మనిషి అంటావే?
ఆగండి, మీరు మళ్ళీ ఫోన్ ఎత్తుకొని వస్తున్నారు ఏమిటమ్మా? నా ఫోన్ ఎత్తుకొని రావద్దని చెప్పానా? మీరు ఇంకోసారి ఫోన్ ఎత్తుకొని వచ్చారనుకో అస్సలు మీ అయ్య జాగిర్ అనుకుంటున్నారా? ఫోన్లు వెనక్కి తీసుకెళ్ళండి. సారీ your honour. చూడండి, చిన్న చిన్న విషయాలు ఏమన్నా ఉంటే మీరు చూసుకోవాలి సూర్యకాంతం గారు. ప్రతిదానికి కోడల మీద డిపెండ్ అవ్వకూడదు.
నన్ను ఇంట్లో మూలకు పంట పెడుతుందంటే ఈరోజు.
అయినా మీ అత్త నువ్వు ఎక్కడ పనుకోబెట్టావే? వీధి లైట్ల దగ్గర పనుకోబెట్టు. నీకన్నా నేనే కనీసం ఇంట్లో కుక్కల లెక్క మూలన్నా పనుకోబెడుతున్నా.
నన్ని కుక్క అంటావే, నన్ని కుక్క అంటావే.
ఫోన్ కింద పెట్టు, ఫోన్ కింద పెట్టు.
మా ఆయన నెల జీతం తీసుకొచ్చి నా చేతిలో పెడితే, నెల జీతం తీసుకెళ్లి మీ నీ పెళ్ళాం చేతిలో పెడతావా అని మా ఆయన్ని కొడుతుందండి అది.
కొడతానే, నా కొడుకుని అవసరమైతే నరుకుతా, నువ్వే వదివే అడగడానికి.
మా ఆయన్ని నరుకుతానంటావే?
ఆగండి, మీరు మళ్ళీ ఫోన్ ఎత్తుకొని వస్తున్నారు ఏమిటమ్మా? మీరు ఫోన్ వెనక్కి తీసుకెళ్ళండి ఫస్ట్.
ఫోన్లు వీక్గా ఉన్నాయి. బాబు, నువ్వు నా కొడుకు లెక్కున్నావు.
కొడుకునే అనుకోమ్మా.
ఏందిరా, నీ పిల్లానికి గాజులు తీసపోతావు, చీరలు తీసపోతావు, చెప్పులు తీసపోతావు. మా అమ్మ ఇంట్లోకి వస్తుంది, స్వీట్లు తీసపోదాం, హాట్ తీసిపోదాం అనుకోరా. ఎప్పుడు తీసపోదాం?
నీ జీతం ఎంత?
పదివేలు.
పదివేలు.
పదివేల జీతంలో ఇంటి అద్దె కడతావా, పిల్లల స్కూల్ ఫీజు కడతావా, పాల బిల్లు కడతావా, కరెంటు బిల్లు కడతావా, లేకపోతే మీ అమ్మకి స్వీట్లు తెస్తావా? సరే, మీ అమ్మకి స్వీట్లే తీసుకురండి, డబ్బులు నేను ఇస్తాను. ఒకేసారి నాలుగు కేజీలు తీసుకురండి, ఎందుకంటే మీ అమ్మకి షుగర్ ఉంది కదా, ఒకేసారి పెడితే చచ్చి ఊరుకుంటుంది.
నువ్వు నీ పెళ్ళాం కలిసి నన్ను చంపడానికి ప్లాన్ చేశారా? నన్ను చంపడానికి ప్లాన్ చేశారా?
వచ్చే పదివేల జీతంలో బిర్యానీలు తెచ్చి, చీరలు తెచ్చి, పువ్వులు తెచ్చి నా సంసారాన్ని సంకనాకిద్దామనుకున్నావారా?
పిల్లంతా దెబ్బలు తింటావేందిరా? నా పెంపకం ఎట్లాంటిదిరా? నా పెంపకం ఎట్లాంటిది? నా పెంపకం ఎట్లాంటిదిరా?
ఆపండి,
మీ అమ్మ నేను గొడ్డును బాదినట్లు బాదినా తప్పు లేదు, కానీ నేను కొడితే తప్పు వచ్చిందా? నేను కొడితే తప్పు వచ్చిందా? నేను కొడితే తప్పు వచ్చిందా?
అదెందుకు నన్ను అంటుంది?
ఆపండి.
Sorry your honour.
మీరు వద్దు, మీ కేసు వద్దు, నాకు ఈ జాబే వద్దు. నేను వెళ్తున్నాను.
లాయర్ గారు, నేనేం చేయాలా? యాక్షన్.
పైన పోయి బట్టలు వేసుకో.
గుడ్ గుడ్ గుడ్. వెళ్ళండి. పాపంపేట పిల్లలకి నేను చెప్పేది ఏమంటే, కోడలు అత్తలు బాగా చూసుకోండి పెద్ద అయినాక, కొడుకులు మాత్రం బ్యాలెన్స్ చేసుకోండి, ఇబ్బంది పడతారు. ఆ కాలం మారింది, కానీ మంచి హాస్య నాటిక చక్కగా ఉందమ్మా. నెక్స్ట్ మాట్లాడతారా?